హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మరమరాలతోని దోశలు అయితే చేశాను. సూపర్ సాఫ్ట్గా చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ లేదంటే అల్లం చట్నీ, కారపొడి వేసుకొని తిన్నా బాగుంటాయి. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా హడావుడి లేకుండా ఇలా సింపుల్గా ఏ పప్పు రుబ్బే పని లేదు, నానబెట్టుకునే పని కూడా లేదండి, ఈజీగా చేసుకోవచ్చు. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినేసేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికోసం వరకు నేనైతే ఇక్కడ మూడు కప్పుల వరకు మురమురాలను అయితే తీసుకున్నాను. వీటిని బొంగు పేలాలని కూడా అంటారు. మూడు కప్పులు మురమురాలు తీసుకున్నాను కదా, ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా అందరి ఇంట్లో ఉండేదే కదా, అన్నీ చక్కగా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. కరెక్ట్గా ఒక పదిహేను నిమిషాలు సరిపోతుంది టైం, అంతే అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక కప్పు వరకు పెరుగు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, పెరుగు వేసాను కాబట్టి ఇలా మిక్సీ అయితే అయిపోయింది. ఇలా బాగా మిక్సీ అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నాకైతే రెండున్నర కప్పుల వరకు వాటర్ కూడా పట్టాయి. ఏ కప్పుతో అయితే మురమరాలు మనం ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోనే రెండున్నర కప్పుల వరకు వాటర్ కూడా వేసుకొని ఇలా దోశ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి పక్కనైతే ఉంచుకోవాలి. ఎందుకంటే ఉప్మా రవ్వ వేసాం కాబట్టి చక్కగా నీళ్ళు పీల్చుకొని మంచిగా ఉంటుంది. ఇక్కడైతే ఉల్లిపాయలు, జీలకర్ర, అలానే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొత్తిమీర, క్యారెట్ అలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని చక్కగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సోడా ఉప్పు కూడా వేసుకోండి. ఎందుకంటే మంచిగా పొంగాలి కదా మనం దోశ వేసేటప్పుడు. దోశ మంచిగా పొంగాలి అంటే కనుక ఇలా సోడా ఉప్పు వేసుకోండి. అప్పటికప్పుడు వేస్తున్నాం కాబట్టి మంచిగా పొంగుతుంది దోశ అనేది. ఇక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ కొంచెం గ్రీస్ చేసుకున్న తర్వాత ఈ విధంగా దోశ అయితే పోసుకోవాలి. మరీ ఎక్కువ పల్చగా అయితే పోసుకోకండి, కొంచెం మందంగానే ఉంటుంది కానీ కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లే వచ్చేస్తుందండి, పెనంకి అస్సలు అతుక్కుపోను కూడా అతుక్కుపోదు. దోశ చక్కగా కాలిన తర్వాత ఇలా అంటే చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా ఎర్రగా కాల్చుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. మీకు కావాలంటే నెక్స్ట్ సైడ్ కూడా ఫ్లిప్ చేసుకోవచ్చు, లేదు అంటే అలానే తినేసినా బాగుంటుంది. నేనైతే రెండో పక్క కూడా ఫ్లిప్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనం సోడా ఉప్పు వేసాం కాబట్టి దోశ అనేది మంచిగా పొంగిందండి, చక్కగా వచ్చిందనమాట. ఈ విధంగా అన్ని దోశలు అయితే వేసేసాను. ఇక వేడివేడిగా ఉన్నప్పుడే తినాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలాగా అన్ని దోశలు వేసేసుకున్నాం కదా, చూస్తున్నారా ఎంత చక్కగా మడిచిపోతున్నాయో, ఎక్కడ కూడా పగుళ్ళు అనేది రాకుండా, ఎక్కడ విరిగిపోకుండా, తునగకుండా చక్కగా ఉన్నాయండి. తింటుంటే చాలా అయితే టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా మీ ఇంట్లోనే ఇలా సింపుల్గా పప్పులు, ఎటువంటి పప్పులు నానబెట్టే పని లేదండి, అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఒకటికి నాలుగైతే తినేస్తారు, పెద్దలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కూడా మీ ఇంట్లోనే ఒకసారి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్కి హడావుడి లేకుండా ఇలా కానీ టిఫిన్ చేసి పెట్టండి, భలే ఉంటాయండి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేశాక ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం. Bye bye.